హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. మళ్ళీ ఒక ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్. నిన్న బర్త్డే అని మా బాబు తెలుసు కదా, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాడు ఏంటో ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. గూగుల్ తల్లి ఉండగా దిగులెందుకు దండగా అనేసి ఈ రకంగా అయితే పెట్టేశామండి, హ్యాపీ బర్త్డే కార్తికేయ అనేసి. సో ఫైనల్లీ కేక్ ఎందుకులే అనుకున్నాము, బట్ చిన్నదైనా కావాలి అన్నాడు కార్తిక్. సో మనం ఎంత చేసినా వాళ్ళ హ్యాపీనెస్ కోసమే కదా అని. సో ఇంకా కేక్ అయితే తీసుకొచ్చేసాము. కేక్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇంకా చిన్న అయితే హ్యాపీ బర్త్డే కదా, అమౌంట్ సెండ్ చేస్తాను, ఏమైనా కొనివ్వు వాళ్ళకి అన్నాడు. సో నేను ఇంకైతే బట్టలు అయితే తీసేసుకున్నాను. ఇంకా అన్న పెద్దన్న అయితే ఇంకా వేరే ఫంక్షన్కి వెళ్ళున్నాడు చిత్తూరులో. వెళ్ళేసి ఇంకా బర్త్డే అనేసి ఆల్రెడీ ముందుగానే ఆర్డర్ అయితే చేస్తున్నాడు కార్తీక్ కోసం అని కొన్ని గిఫ్ట్లు. సో తీసుకొచ్చేసాడండి. నిజంగా కొన్నిసార్లు మనకు నచ్చింది ఇవ్వడం కన్నా వాళ్ళకి నచ్చింది ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అమ్మ కూడా అంటది, టాయ్స్ ఎందుకు పిల్లలకి, ఇంకా దాంతో ఏమైనా తీసుకోవచ్చు కదా అని. బట్ కరెక్టే, మనకు కూడా అనిపిస్తుంది, మన ఏజ్కి అలా అనిపిస్తుంది. బట్ వాళ్ళ ఏజ్కి టాయ్స్తో ఆడుకునే ఏజ్ కదా, ఈ ఏజ్లో బొమ్మలతో కాకపోతే అనుకున్న పాముతో ఆడుకుంటారా అనిపిస్తుంది నాకు కూడా నిజంగా. సో ఫైనల్లీ వన్ బై వన్ అందరం తినిపించేసామండి. ఇంకా చిన్నాన్న కూడా చిత్తూరు నుంచి వస్తూ దారిలో అయితే బర్త్డే అని వచ్చి ఇంకా కార్తీక్ ఏమైనా తీసుకోమని చేంజ్ అయితే ఇచ్చాడండి. సో ఇంకా నిజం చింటూ అసలు వాళ్ళ అన్నయ్య బర్త్డే లాగలేదు, తన బర్త్డే అన్నట్టు ఫుల్ ఎంజాయ్ చేశాడండి నిజంగా. నేను కూడా ఒక గిఫ్ట్ అయితే ఇచ్చానండి. అన్బాక్సింగ్ నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇంకా అన్నయ్య ఇచ్చింది కూడా ఎలా వర్క్ అవుతుంది ఏంటి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.